బాలినేని శ్రీనివాసరెడ్డి మీద నేను కేసు పెట్టి వచ్చాను, మీరు అందరు సాక్ష్యం, అన్ని పేపర్లు టీవీలో వచ్చింది. ఇప్పటికి 78 గంటలు 80 గంటలు అయింది. ఇంత మటుకు ఎందుకు ఎఫ్ఐఆర్ చేయలేదు, ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే ఆయన అంటే భయమా, భక్తా, గతంలో మీకు పోస్టింగ్లు ఇప్పించారనా? ఎస్పీ గారు మీరు లేరప్పుడు కొంతమందికి ఇప్పించి ఉండొచ్చు, మీరు దాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. మారి వయసులు చాలా బాధపడ్డారు, మనం 4 గంటలను నిర్బంధించారు. మా చుట్టాలు, మా పెళ్ళాము, మా నాన్న అందరూ అన్నారు, అరే నీ గవర్నమెంట్ మారినా స్టేషన్ కంపల్సరీ అండి. లేదు లేదు డాడీ, ఈసారి సబ్ జైలు కూడా ఉంటుంది, మూడోసారి నేను నిజంగానే చేసిపోతాను ఏదో ఒకటి, నాకు మూడు ఇంక ఇష్టం, మనకు ముగ్గురు పిల్లలని చెప్పా. అంటే ప్రభుత్వం మారినా నా నిర్బంధం తప్పదనే దానికి నిదర్శించారు. సరే, అది పోలీస్ డ్యూటీ, అక్కడ ఏమైనా అవాంఛనీయ సంఘటన జరిగితే నన్ను కొడతారు, లేదంటే నేనేమన్నా ఏదైనా చేస్తాను అనుకో చేశారు, హ్యాట్సప్, దాన్ని నేను కాదన్ను. అంటే మమ్మల్ని మీద ఏమో యాక్షన్ రియాక్షన్ ఫాస్ట్, సెకండ్లు గంటల్లో. ఏమయ్యా బాలినేని శ్రీనివాసరెడ్డి అయినా ఒంగోలుకు డానా లేకుంటే పోలీసు బాస, దేనికయ్యా అతను ఓడిపోయి పారిపోయిన వాడిని ఎందుకు తేలేరు? మాకు రఘురామన్ తెచ్చిన లాక్కొని రాలేరా అంటే జగన్ చెప్తే చేస్తారు. ఇప్పుడు ఎవరు చెప్పాలి? 3 రోజులు లాగని చెప్పిస్తా, ఇదే లోకేష్ గారి చేత లాక్కొని వచ్చి స్టేషన్లో పెట్టకపోతే తోటకొట్టి చెప్తున్నా, ఎట్లా తప్పించుకుంటాడు చూద్దాం. అమెరికా బాతులు లాక్కొస్తారు.